స్టార్ట్ చేయండి సార్.
అందరికీ నమస్కారం. ఈ మధ్య కామెంట్ బాక్సుల్లో పెట్టారు, తల్లిదండ్రులు ఆస్తులు సంపాదిస్తే మీరు మా నీతులు చెప్పేదానికి బాగానే ఉంటుంది అని. కానీ మా తల్లిదండ్రుల నుంచి సంక్రమించిన ఆస్తి చాలా తక్కువ. మేము ముగ్గురు అన్నదమ్ములం, ఒక అప్పచెల్లెలు. అయితే ఒక 3 ఎకరాలు మాగాణి మరియు 60 గదులు, అంటే 10 సెంట్ల స్థలాన్ని మాకు తండ్రి నుంచి సంక్రమించింది. ఇప్పుడున్నటువంటి ఆస్తులన్నీ కూడా కష్టపడి మేము సంపాదించుకున్నాయి. కాబట్టి తల్లిదండ్రుల నుంచి ఆస్తులు సంక్రమించాయి, సంక్రమించిన వాళ్ళు ఎలాగైనా మాట్లాడతారు అనడం కాదు. మనలో కసి ఉండాలి. ఆ కసితో లక్ష్యాన్ని ఛేదించుకుంటూ మన వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకొని ఎదిగినప్పుడే మంచి పౌరులుగా సమాజంలో గుర్తింపు తెచ్చుకోగలం. ధన్యవాదాలు.